అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ఉమ్రా విధానం. జీవితంలో ఒక్కసారి ఉమ్రా చేయుట విధిగా ఉంది. ఉమ్రా యొక్క సంక్షిప్త విధానం ఏమిటంటే, ఏదైనా ఒక మీకాత్ నుండి ఉమ్రా యొక్క ఇహ్రాం చేసి మక్కా చేరుకొని కాబతుల్లా తవాఫ్ చేసి ఆ తర్వాత రెండు రకాతులు చేసి సఫా మరియు మర్వా మధ్యలో సయీ చేసి ఆ తర్వాత పురుషుడు పూర్తిగా క్షౌరం చేయించుకోవడం, స్త్రీ తన జడ చివరి భాగంలో నుండి మూడు సెంటీమీటర్లు కత్తిరించుకోవడం, ఈ విధంగా ఉమ్రా పూర్తవుతుంది. ఇక రండి దీని యొక్క వివరణ సంపూర్ణ విధానం మనం తెలుసుకుందాము. ఇహ్రాం చేయుట అంటే ఉమ్రా యొక్క ఆరాధనలో ప్రవేశించుట. ఎవరైతే ఉమ్రా చేయాలనుకుంటున్నారో వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నియమించిన ఐదు మీకాత్లలోని ఏదైనా ఒక మీకాత్ నుండి ఇహ్రాం చేయాలి. ఒకటి దుల్ హులైఫా, ఇది మదీనా సమీపంలో ఉన్నది. ఇది మదీనా వాసుల మీకాత్. ఈ రోజుల్లో దానిని అబియారే అలీ అని అంటారు. రెండవది జుహ్ఫా, ఇది రాబిగ్ సమీపంలో ఒక పల్లెటూరు. ఈ రోజుల్లో రాబిగ్ నుండే ఇహ్రాం చేస్తుంటారు. ఇది సిరియా వారి యొక్క మీకాత్. మూడు అల్ కర్నుల్ మనాజిల్, దీని మరో పేరు అస్సైలుల్ కబీర్. ఇది తాయిఫ్కు సమీపంలో ఉంటుంది. ఇది నజ్ద్ వారి మీకాత్. నాలుగు యలంలం, ఇది మక్కా నుండి దక్షిణ దిశలో ఉంటుంది. యమన్ వాసుల మీకాత్. ఐదవది దాతు ఇర్క్, ఇది ఇరాక్ వారి యొక్క మీకాత్. ఈ ఐదు మీకాతులు మేము తెలిపిన ఆ పట్టణవాసులు మరియు ఎవరైతే ఉమ్రా లేదా హజ్ యొక్క ఉద్దేశంతో వీటిలో ఏ ఒక్క దాని నుండి దాటుతారో వారు తప్పకుండా అక్కడి నుండి ఇహ్రాం చేయాలి. ఇహ్రాంకు ముందు చేయవలసిన ధర్మములు.
ఒకటి, గోళ్ళు తీయడం మరియు చంక వెంట్రుకలు, నాభికింది వెంట్రుకలు తీయడం, స్నానం చెయ్యడం, సువాసన శరీరానికి పూసుకోవడం, ఎహ్రాం దుస్తులకు సువాసన పూయరాదు. రెండు, శరీర అవయవాలకు అనుగుణంగా ఉండే అటువంటి దుస్తులు తీసేసి రెండు బట్టలు, అంటే ఒకటి లుంగి మాదిరిగా, మరొకటి పైన దుప్పటిగా వేసుకోవాలి. స్త్రీలు తమకిష్టమైన దుస్తులు ధరించవచ్చును, కానీ అలంకరణను ప్రదర్శించకూడదు. మరియు వారు చేతులలో గ్లౌసులు వేసుకోరాదు, అలాగే ముఖమును కప్పి ఉంచరాదు, అంటే ముఖముపై నకాబ్ వేసుకోరాదు. కానీ పరపురుషులు ఎదురయ్యే సమయంలో తమ ముఖాన్ని మరియు అరచేతులను సైతం వారికి కనబడకుండా దాచి ఉంచడం తప్పనిసరి. మూడు, ఏదైనా ఫర్ద్ నమాజ్ సమయం అయితే దగ్గరలో ఉన్న మస్జిద్లో నమాజు చేసుకొని, లేదా తహియతుల్ వుదు లేదా తహియతుల్ మస్జిద్ చేసుకొని ఆ తరువాత ఎహ్రాం చేయాలి. ఇక ఎహ్రాం ఈ విధంగా చేయాలి. మనసులో ఉమ్రా యొక్క నియత్ చేసుకొని నాలుకతో లబ్బైక్ ఉమ్రతన్ అని అనాలి. అయితే గుర్తుంచుకోండి, లబ్బైక్ ఉమ్రతన్ ఇది నియత్ యొక్క పదం కాదు. ఎలాగైతే నమాజుకు ముందు అల్లాహు అక్బర్ అని తక్బీరే తహరీమా అంటామో ఆ విధంగా అనుకోండి. ఇహ్రాం తర్వాత నుండి మొదలుకొని కాబతుల్లా యొక్క తవాఫ్ ప్రారంభించే వరకు అధికంగా తల్బియా చదువుతూ ఉండాలి. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్నిఅమత లక వల్ ముల్క్ లా షరీక లక్. ఇక మనము మహ్దూరాతుల్ ఇహ్రాం గురించి తెలుసుకుందాము. అంటే ఇహ్రాం చేసిన తర్వాత, అంటే ఉమ్రా లేదా హజ్ యొక్క ఆరాధనలో ప్రవేశించిన తర్వాత ఇహ్రాంకు ముందు మన కొరకు యోగ్యమైన కొన్ని విషయాలు ఇప్పుడు నిషిద్ధమవుతాయి. వీటిని ఇహ్రాం నిషిద్ధతలు అని కూడా అంటారు.
ఒకటి, తల మరియు శరీరంలోని ఏ వెంట్రుకలు తీయకూడదు. అవసరం ఉన్నప్పుడు గోక్కునుట యోగ్యం. రెండు, గోళ్ళు తీయకూడదు. కానీ ఏదైనా పోటురాయి తగిలి గోరు ఊడిపోతే లేదా కొంచెము బయటికి వెళ్ళింది, అవస్థ బాగా ఉంది, అలాంటప్పుడు దాన్ని తీసివేయడంలో పాపం లేదు. నాలుగు, భార్యాభర్తలు సంభోగించుకోరాదు మరియు దీనికి సంబంధించిన ఏ పనులు కూడా చెయ్యరాదు. చివరికి ఈ సందర్భంలో అంటే ఎహ్రాం స్థితిలో ఎహ్రాం స్థితిలో వివాహము చేయుట, చేయించుట ఇవన్నీ కూడా నిషిద్ధం. ఐదు, హ్యాండ్ గ్లోవ్స్, చేతులలో గ్లౌజులు వేసుకోవడం. ఆరు, వేటాడడం. ఈ ఆరు విషయాలు స్త్రీ పురుషులందరిపై నిషిద్ధం. ఈ ఆరు కాకుండా మరో మూడు విషయాలున్నాయి, అవి కేవలం పురుషులపై నిషిద్ధం. ఒకటి, ఈ ఎహ్రాం స్థితిలో శరీర అవయవాలకు అనుగుణంగా కుట్టబడిన ఏ బట్టలు ధరించరాదు. అయితే బెల్ట్ మరియు పాకెట్, గడియారం ఇలాంటివి ఉపయోగించుట నిషిద్ధం కాదు. ఒకవేళ అందులో ఏదైనా కుట్టు ఉన్నా పర్వాలేదు. అలాగే ఎహ్రాం యొక్క దుస్తులు అవి చినిగినందుకు ఏదైనా కుట్టు వేయడం, చిన్నగా ఉన్నందుకు మధ్యలో కలిపి కుట్టు వేసి పెద్దగా ఒక పంచి మాదిరిగా కట్టుకోవడం, ఇందులో కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. రెండు, తలకు అంటునట్లుగా టోపీ కానీ మరేదైనా గుడ్డ కానీ తల పాగా కానీ వేసుకోరాదు. కానీ తలకు తాకి ఉండకుండా ఏదైనా గొడుగు ఉపయోగించడం, ఏదైనా గుడారం యొక్క నీడలో కూర్చోవడం, అలాగే కార్, బస్సు దాని యొక్క టాప్ కింద కూర్చొని ఉండడం ఎలాంటి అభ్యంతరం లేదు. మూడు, మేజోళ్ళు వేసుకోవడం. ఇక ఈ నిషిద్ధ వాటిలో ఏ ఒక్క దానికి పాల్పడిన వ్యక్తి అతని యొక్క పరిస్థితి ఏమిటి? మూడు స్థితులు ఉన్నాయి. ఒకవేళ అతను తెలిసి కావాలని చేసి ఉండేదుంటే అతడు పాపాత్ముడు అవుతాడు, అతనిపై ప్రాయశ్చితము కూడా ఉంటుంది.
మరెవరైనా ఏదైనా కారణంగా చేస్తే, వాటికి పాల్పడితే పాపాత్ముడు కాడు, కానీ ప్రాయశ్చిత్తము చెల్లించవలసి ఉంటుంది. మరి ఎవరైతే తెలియక లేదా మరచిపోయి లేదా ఎవరి యొక్క ఒత్తిడి వల్ల ఏదైనా నిషిద్ధతకు పాల్పడి ఉంటే అతడు పాపాత్ముడు కాడు మరియు అతడు ప్రాయశ్చిత్తము చెల్లించవలసిన అవసరము కూడా ఉండదు. ఇక రండి తవాఫ్ గురించి మనం తెలుసుకుందాము. మస్జిద్ హరాంలో ప్రవేశిస్తూ వేరే మస్జిద్లలో ప్రవేశిస్తున్నప్పుడు చదువునటువంటి దుఆ చదవాలి. బిస్మిల్లాహి వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్. మళ్ళీ తవాఫ్ చేయుటకు కాబా వైపునకు వెళ్ళాలి. తవాఫ్ అంటే వుదు స్థితిలో కాబా చుట్టూన ఏడు సార్లు ప్రదక్షిణం చెయ్యడం. హజరే అస్వద్ నుండి మొదలవుతుంది, హజరే అస్వద్ వరకే అది సమాప్తమవుతుంది. కాబతుల్లా యొక్క తవాఫ్ చేసేటప్పుడు వుదు స్థితిలో ఉండడం కూడా తప్పనిసరి. ఇక రండి తవాఫ్ యొక్క విధానం తెలుసుకుందాము. ఒకటి, బిస్మిల్లా అంటూ హజరే అస్వద్ను చుంబించాలి. వీలు కాకుంటే చేతితో తాకి చేతిని చుంబించాలి. ఇది కూడా వీలు పడకుంటే దూరము నుండి హజరే అస్వద్ వైపునకు సైగా చేయాలి. ఆ తరువాత కాబతుల్లా యొక్క చుట్టూన తిరగాలి. ఇలా తిరుగుతూ ఎప్పుడైతే హజరే అస్వద్ కంటే ముందు ఏ కార్నర్ మూల ఉన్నదో దానిని రుక్నే యమాని అని అంటారు. ఒకవేళ కాబతుల్లాకు దగ్గరి నుండి వెళ్తే దానిని తాకాలి, ఏమీ పలకకూడదు. దూరం నుండి వెళ్ళినప్పుడు ఏమి పలికే అవసరము లేదు, సైగ చేసే అవసరం కూడా లేదు. అయితే ఈ రుక్నే యమాని మరియు హజరే అస్వద్ మధ్యలో రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్ చదువుతూ ఉండాలి. హజరే అస్వద్ వరకు చేరుకున్నప్పుడు ఒక్క రౌండ్ పూర్తి అయిపోయింది.
మిగతా ఆరు రౌండ్లు ఇదే విధంగా పూర్తి చేయాలి. అయితే కొన్ని విషయాలు శ్రద్ధ వహించండి. హజరే అస్వద్ నుండి మొదలు పెట్టాలి. అక్కడి వరకే ఒక రౌండ్ పూర్తి అవుతుంది. అక్కడికి చేరుకున్నప్పుడల్లా వీలవుతే చుంబించాలి, కాకుంటే ముట్టుకోవాలి. ఇది కాకుంటే దూరం నుండి దాని వైపున సైగా చేయాలి. మొదటిసారి బిస్మిల్లాహి వల్లాహు అక్బర్ అన్నారు, కానీ ప్రతిసారి కేవలం అల్లాహు అక్బర్ అనాలి. రుక్న్ యమాని మరియు హజరే అస్వద్ మధ్యలోనైతే రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్ చదువుతూ ఉండాలి. మిగతా మూడు దిక్కుల్లో మనం తిరుగుతున్నప్పుడు ఖురాన్ చూసి చదవవచ్చు, జిక్రు అజ్కార్ చేయవచ్చు, లేదా మన భాషలో మనం మన కొరకు, మన బంధువుల కొరకు, ముస్లింలందరి కొరకు అధికంగా దుఆ చేస్తూ ఉండవచ్చు. ఈ తవాఫ్ విషయంలో గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన రెండు విషయాలు ఏమిటంటే, ఏడు చక్కర్లలో, ఏడు రౌండ్లలో మొదటి మూడు రౌండ్లు చిన్న చిన్న అడుగులు వేస్తూ కొంచెం పరిగెత్తాలి. కానీ ఇందులో ఎవరికీ ఏ బాధ కలిగించకూడదు. అలాగే భుజాల మీద ఏ చాదర్ వేసుకొని ఉన్నామో దానిని కుడి చేతి కింది నుండి తీసుకోవాలి. ఈ కుడి భుజం కనబడే విధంగా ఉండాలి. ఇది కేవలం తవాఫ్ చేసినప్పుడు మాత్రమే. మిగతా సందర్భాలలో ప్రత్యేకంగా నమాజులో రెండు భుజాలు కప్పి ఉంచడం తప్పనిసరి. తవాఫ్ పూర్తయిన తరువాత వీలు పడితే ముకామె ఇబ్రాహీం వెనక, అంటే ముకామె ఇబ్రాహీం తన ముందు మరియు దాని ముందు కాబతుల్లా ఉన్నట్లుగా రెండు రకాతులు చెయ్యాలి. ఒకవేళ అక్కడ వీలు కాకుంటే మస్జిద్ హరాంలో ఎక్కడైనా ఈ రెండు రకాతులు చేయవచ్చును. ఆ తర్వాత సఫా మర్వా మధ్యలో సయీ చెయ్యడానికి సఫా వైపునకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ సఫా పర్వతాన్ని చూస్తామో ఇన్న సఫా వల్ మర్వత మిన్ షఆయిరిల్లాహ్ చదవాలి. ఆ తర్వాత వీలు పడేదుంటే సఫా కొండపై ఎక్కి, అది వీలు కాకుంటే దాని దగ్గరలో ఎక్కడైనా కాబతుల్లా వైపునకు ముఖము చేసి రెండు చేతులు భుజాల వరకు ఎత్తి మూడు సార్లు అల్లాహు అక్బర్ అని, ఆ తరువాత లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహ్ లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ యుహ్యీ వయుమీత్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు అంజజ వఅదహు వనసర అబ్దహు వహజమల్ అహ్జాబ వహ్దహు. మూడు సార్లు చదవాలి. మూడు సార్ల మధ్యలో రెండు సార్లు తమ భాషలో ఇష్టమైన దువా చేసుకోవచ్చు. ఆ తరువాత దిగి మర్వా వైపునకు వెళ్ళాలి. అయితే మధ్యలో ఎక్కడైతే పచ్చని లైట్లు ఉంటాయో దాని మధ్యలో పరుగెత్తాలి. అయితే గుర్తుంచుకోండి, ఎవరికి బాధ కలిగించకూడదు. సఫా మర్వా సయీలో ఈ పచ్చ గుర్తులు ఉన్న దాని మధ్యలో పరుగెత్తడం కేవలం పురుషులకే పరిమితం, స్త్రీలకు దీని అనుమతి లేదు. ఈ విధంగా నడుస్తూ మర్వా వరకు చేరుకోవాలి. మర్వా వరకు చేరుకొని అక్కడ మర్వా పైన నిలబడి కిబ్లా దిశలో ముఖము చేసి రెండు చేతులు భుజాల వరకు ఎత్తి సఫాపై ఎలా దువా చేశారో అలాగే ఇక్కడ కూడా దువా చేయాలి. మధ్యలో రెండుసార్లు తనకిష్టమైన ఏ దువా అయినా చేసుకోవచ్చు. సఫా నుండి మర్వా వరకు ఒక రౌండ్ పూర్తి అయిపోయింది. ఇక మర్వా నుండి సఫాకు వెళ్ళారంటే రెండు పూర్తి అవుతాయి. సఫా మర్వాల మధ్యలో ఏడు రౌండ్లు పూర్తి చేయాలి. మొదలవుతుంది సఫాపై, పూర్తి అవుతుంది ఏడవ చక్కర్ మర్వాపై. ఇక ఈ సఫా మర్వాల మధ్యలో నడుస్తూ ఖురాన్ తిలావత్ చేయవచ్చును, జిక్రు అద్కార్ చేయవచ్చును, తమ భాషలో దుఆ చేస్తూ ఉండవచ్చును. సఫా మర్వాల మధ్య సయి పూర్తి అయిన తరువాత పురుషులు శిరోముండనం చేయించుకోవడం ఎక్కువ పుణ్యం. మరియు ఎవరైనా కటింగ్ చేయించుకుంటే పాపం లేదు. కానీ కటింగ్ అంటే మూడు నాలుగు చోట్ల వెంట్రుకలు కొంచెం కత్తిరించడం కాదు, పూర్తి తల యొక్క వెంట్రుకలలో తగ్గించడం. సామాన్యంగా మనం ఏదైతే మన ఊళ్ళల్లో కటింగ్ చేయించుకోవడం అంటామో. స్త్రీలు మూడు సెంటీమీటర్ల వరకు తమ జడ చివరి భాగం నుండి వారు కత్తిరించుకోవాలి. ఈ విధంగా ఉమ్రా పూర్తి అయిపోయింది. అల్లాహు తఆలా మనకు మన జీవితంలోని ప్రతి కార్యం ఖురాన్ హదీస్కు అనుగుణంగా సహాబాలు అర్థం చేసుకొని పాటించిన విధంగా చేసే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.